Supreme Tea. Sup, sup, Supreme Charge.
Chittoor Apollo యూనివర్సిటీలో కలకలం. గర్ల్స్ టాయిలెట్ లో హిడెన్ కెమెరాలు అమర్చినట్లుగా తెలుస్తూ ఉంది. రూబన్ అనే వ్యక్తి కెమెరా అమర్చినట్లు కూడా గుర్తించారు పోలీసులు. నిందితుడిపై కేసు అయితే నమోదు చేసినట్లుగా సమాచారం. విద్యార్థినులు, తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చిత్తూరు అపోలో యూనివర్సిటీలో హిడెన్ కెమెరా కలకలం రేపుతోంది. యూనివర్సిటీలోని బాలికల బ్లాక్ టాయిలెట్ లో సీక్రెట్ కెమెరా బయటపడడంతో విద్యార్థినులు అలాగే వారి తల్లిదండ్రులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. హరినారాయణ కన్స్ట్రక్షన్ సైట్ ఇంజనీర్ గా పనిచేస్తున్న రూబన్ అనే వ్యక్తి ఈ సీక్రెట్ కెమెరాను ఏర్పాటు చేసినట్లుగా కూడా గుర్తించి అతడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సంఘటనా స్థలాన్ని స్వయంగా చిత్తూరు డీఎస్పీ పరిశీలించినట్లుగా కూడా సాయినాథ్ వివరాలనైతే సేకరించారు. టాయిలెట్ లో ఏర్పాటు చేసిన కెమెరాను స్వాధీనం చేసుకుని పరిశీలించగా ఎలాంటి రికార్డింగ్లు జరగలేదని కూడా పోలీసులు నిర్ధారించుకున్నారు. దీంతో విద్యార్థినులు, వారి తల్లిదండ్రులు కొంతవరకు ఊపిరి పీల్చుకున్నట్లయింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మంజునాథ్ అందిస్తారు. ఎస్ మంజునాథ్, గర్ల్స్ వాష్రూమ్ లో హిడెన్ కెమెరాలు కలకలం రేపుతున్నాయి. అసలు ఏం జరిగింది, ఏంటి?
జనకి, చిత్తూరు నగర శివారులోని మురకంబట్టు వద్ద అపోలో మెడికల్ Apollo University అయితే పెట్టారు. ఆ మెడికల్ ఆ యూనివర్సిటీలో girls and boys nursing college విద్యార్థులు అయితే చదువుకుంటున్నారు. గర్ల్స్ కాలేజీకి సంబంధించిన గర్ల్స్ హాస్టల్లోని ఒక బాత్రూమ్ లో హరినారాయణ కన్స్ట్రక్షన్స్ సైట్ ఇంజనీర్ గా వర్క్ జరుగుతోంది. హరినారాయణ కన్స్ట్రక్షన్స్ వర్క్ స్టార్ట్ చేశారు. అయితే అక్కడ పనిచేస్తున్న సైట్ ఇంజనీర్ ఒక అతను గర్ల్స్ ఎవరైతే ఉన్నారో నర్సింగ్ గర్ల్స్ వాళ్ళు వెళ్తున్న బాత్రూమ్ లో మొబైల్లో హిడెన్ కెమెరా పెట్టేసి అక్కడ పెట్టాడు. ఈ సంఘటన మొత్తం ఈ నెల ఒకటో తారీఖున అయితే జరిగింది. ఒకటో తారీఖున జరిగిన తర్వాత నైట్ ఒక అమ్మాయి వాష్రూమ్ కు వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో లైట్ మాదిరి వెలుగుతుండటంతో ఆ హిడెన్ కెమెరా ఉన్నట్లు గుర్తించి వెంటనే అక్కడున్న అపోలో సిబ్బందికి, అక్కడైతే వాళ్ళ వార్డెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలియజేసింది. వాళ్ళు హుటాహుటిన సంబంధిత యాజమాన్యానికి సమాచారం అందించడంతో అక్కడున్న కెమెరా అనేది తీసుకెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత ఆ విద్యార్థులు, గర్ల్స్ నర్సింగ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కూడా విషయాన్ని తెలియజేశారు. ఈ విషయాన్ని అపోలో యాజమాన్యానికి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఇద్దరు మెయిల్స్ ద్వారా తెలియజేశారు. అదే విధంగా ఈ రోజు ఈ రోజు ఉదయము ఈ విషయం బయటపడడంతో స్థానిక అపోలో యాజమాన్యం హరినారాయణ కన్స్ట్రక్షన్స్ పైన స్థానిక తాలూకా పోలీస్ స్టేషన్ లో అయితే పోలీస్ ఫిర్యాదు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలాన్ని చిత్తూరు డిఎస్పీ సాయినాథ్, తాలూకా సిఐ సత్యబాబు ఇద్దరు వెళ్లి పరిశీలించి ఆ హరినారాయణ కన్స్ట్రక్షన్ సంబంధించి సైట్ ఇంజనీర్ ల్యాప్టాప్, అదే విధంగా అక్కడ ఉన్న మొబైల్ ని కూడా తీసుకెళ్లి విచారణ చేస్తున్నారు. ఈ ఈ మేరకు కేసు నమోదు చేస్తూ దర్యాప్తు చేస్తున్నారు.